గుంటూరు సంపత్ నగర్ ఇండోర్ నూతన విద్యుత్ ఉప కేంద్ర కార్యాలయం శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ కావటి మనోహర్ నాయుడు, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొని వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. గుంటూరు నగరం సంపత్ నగర్ ప్రాంతంలో విద్యుత్ సంస్థ ఆధ్వర్యంలో లో వోల్టేజ్ రావడంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ఇది గమనించి కంటైనర్ విద్యుత్ సబ్ స్టేషన్ గుంటూరు జిల్లాలో నిర్మించడం జరిగిందని తెలియజేశారు. కంటైనర్ లోని వైర్లు కనిపించకుండా కంటైనర్ లోని ఉండే విధంగా అత్యాధునికమైన సబ్ స్టేషన్ గా మేయర్ మనోహర్ నాయుడు పదే పదే విద్యుత్ శాఖ అధికారుల్ని కలిసి మాట్లాడినా ఈ ప్రాంతానికి నివసిస్తున్న ప్రజల కోసం ఆ పరిధిలో ఉండే కార్పొరేటర్తో తమ సమస్యల్ని ఆ ప్రాంతంలో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయడం కోసం ఒక మంచి కార్యక్రమం చేస్తున్నట్లు తెలియజేశారు. గుంటూరు నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన మేయర్ కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ అధికారులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిపాలన యావత్తు కూడా అదే రీతిలో ముందుకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల జీవితాల్లో మార్పు తీసుకురావాలా, పేదలందరూ కూడా, ఎందుకంటే గతంలో పేదలు పెత్తందారులుగా రెండు వర్గాలుగా విభజించబడినటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఆ దిశగానే గుంటూరు నగరంలో కూడా మున్సిపల్ కార్పొరేషన్ కూడా అదే విధమైనటువంటి దిశగా ముందుకు సాగే ప్రక్రియ సాగుతూ ఉంది. మరోపక్క విద్యుత్ శాఖ సంబంధించినటువంటి అధికారులు కూడా ఎస్సీ గారిని తీసుకున్నా, ఈ గారిని తీసుకున్నా, ఎప్పుడు ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వారిని ఉన్నటువంటి, ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో రోడ్లన్నీ కూడా తవ్వి యూజీడీ పేరుతో రోడ్లన్నీ కూడా తవ్వి వదిలేసినటువంటి పరిస్థితుల్లో ఇవాళ వందల కోట్ల రూపాయలతో రోడ్లని పునర్నిర్మాణం చేసే కార్యక్రమం కానీ, దాంతోపాటుగా కాలువలు కట్టించే కార్యక్రమాన్ని, పారిశుద్ధ్యకు సంబంధించి కానీ అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి చర్యలకి శ్రీకారం చుట్టి ఇవాళ ఆయన ముందుకు సాగుతూ ఉన్నాడు. దానిలో భాగంగానే ఈ రోజున ఈ కంటైనర్ సబ్స్టేషన్ అనేది ఇవాళ ఇక్కడ రావడం అంటే కేవలం మనోహర్ చేసినటువంటి కృషి వల్లనే సాధ్యమైందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ ఇవాళ ఈ ప్రభుత్వానికి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు కానీ